హలో
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఆత్మకూరు డిఎస్పి సారేనా సార్?
ఏం పేరు? అవునండి.
సార్ నమస్తే సార్, నా పేరు భూమా వాడాల్సింది సార్.
భూమా?
భూమా వాడాల్సింది సార్ నా పేరు.
చెప్పండి.
సార్ మిడ్తూరు స్టేషన్ ముందు ఒక వృద్ధుడు పది రోజులు సార్, ఎలుగోడు అంట ఆయనది, జంగాల కులానికి చెందిన వ్యక్తి. పది రోజుల నుంచి ఇక్కడే వానకు ఎండకు స్టేషన్ ముందరే ఉన్నాడు, ఎవరు పట్టించుకోలేదు. కానిస్టేబుల్ సార్లకు చెప్తే పట్టించుకోలేదు అంటే లోకల్ వాళ్ళని అడిగితే ఒకసారి వృద్ధుడు సార్ ఎవరు పట్టించుకుని ఇక్కడ వచ్చినా అంట, ఇక్కడ జ్వరం వచ్చి ఇక్కడే ఉన్నాడు, కళ్ళు కనపడవంట సార్.
ఏమి ఏమైంది? ఆహా.
ఒకసారి మన ఎస్ఐ సార్కి చెప్పి ఆ ఎలుగోడు ఎస్ఐతో వాళ్ళ కొడుకులు అక్కడ ఎలుగోడులు ఉన్నాడు సార్, కొద్దిగా ముసలాయన గురించి ఎస్ఐ సార్కి చెప్పండి సార్ కొద్దిగా.
అలాగే. ఏం పేరు ఆయన పేరు?
సార్ పేరు ఏం పేరు చెప్పినాడు?
ముసలాయన పేరు
పే కొడుకు పేరు వెంకటేశ్వర అని చెప్తున్నాడు సార్, ఈయన పేరు చెప్తలేదంట, వెలుగోడు అంటున్నాడు సార్.
అంటే స్టేషన్ ముందు దగ్గరలో ఉన్నాడా ముసలాయన?
ఆ స్టేషన్ మన గోడ అనుకొని ఉన్నాడు సార్, ఈయన్నే స్టేషన్ ముందర సార్.
సరే సరే, నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను చెప్తానండి.
సార్ సాయం చేయండి sir. Thank you sir, thank you thank you.
మంచిదండి, మంచిది.